హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా ఈవినింగ్ పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైంకైతే వాళ్ళకైతే స్నాక్స్ అయితే చేసి పెట్టాను. అలాగే పాలైతే వచ్చేసినాయి అన్నమాట. మాకు ఈవినింగ్ అయితే వస్తాయి పాలు. పాలైతే తీసేసుకొని గిన్నెలో అయితే పోసేస్తున్నాను. పోసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఈ లోపల మరుగుతూ ఉంటాయి కదా, పిల్లలకైతే ఇచ్చేయచ్చు అనేసి. అలాగే పిల్లల కోసం అయితే స్నాక్స్ కోసం గోధుమ దోశలు అయితే పోస్తున్నాను అనమాట. గోధుమ పిండి ఉంటుంది కదా చపాతీ చేసుకోవడానికి. అలాగే వాటర్ అయితే తీసుకున్నాను, కొద్దిగా వాటర్ తీసుకొని అందులోనే గోధుమ పిండి అయితే వేస్తున్నాను అనమాట. ఒక్కోసారి అయితే రాగి దోశలు కూడా వేసేస్తాను. అలాగే ఈరోజు అయితే స్నాక్స్ కింద గోధుమ దోశలు అయితే వేస్తున్నాను అనమాట. గోధుమ పిండి అయితే తీసుకొని వాటర్ తీసుకున్నాను. అలాగే అందులోనే సాల్ట్ అయితే కొద్దిగా వేస్తున్నాను. లేదు సాల్ట్ వద్దు, స్వీట్ తినే వాళ్ళైతే స్వీట్ అయితే యాడ్ చేసుకోండి. బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని అయితే ఇందులో తురిమేసి అయితే వేసేసుకొని కలుపుకొని వేసుకోండి, చాలా బాగుంటాయి నెయ్యి వేసుకొని కాల్చుకుంటే దోశలు. అలాగే ఇక్కడైతే కలిపేటప్పుడు కొద్ది కింద పడింది అనమాట. దాన్ని అయితే తీసుకొచ్చి క్లాత్తో తుడిచేస్తున్నాను. మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా కారంగా తినే వాళ్ళు ఏంటంటే కారం అయినా వేసుకోండి, ఇందులో బాగుంటుంది. నేనైతే అల్లం చట్నీ ఉంది కదా అనేసి ఉట్టి సాల్ట్ ఒకటే యాడ్ చేసి అయితే కలుపుతున్నాను. కొద్దిగా దోశ పిండిలాగా కాకుండా కొద్దిగా చిక్కగా అయితే కలుపుకోండి. మరి పల్చగా కలుపుకున్నారంటే దోశలు అంతగా బాగా రావు. గోధుమ పిండి దోశలు కొద్దిగా గట్టిగా ఉండాలన్నమాట. సోడా ఉప్పు అలాంటివి ఏం వేయకండి. నూనె అయితే లాగేసుకొని ఆయిల్ ఆయిల్గా ఉంటాయి, తినలేరు పిల్లలు. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే కలుపుకోండి. ఈ లోపల పిల్లలైతే హోంవర్క్స్ చేసుకుంటున్నారు కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటున్నాను అనమాట వాళ్ళ దగ్గరికి, గ్యాస్ స్టవ్ దగ్గరికి. ప్యాన్ అయితే పెట్టుకొని దోశలు అయితే వేసేసుకుంటున్నాను. దోశలు వేసేసుకున్న తర్వాత పిల్లలకైతే ఇచ్చేసానంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట, హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు.
కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. స్వీట్ దోశలు వేసుకునే పని అయితే ఈ టైంలో నెయ్యి అయితే వేసుకోండి, బాగుంటాయి అన్నమాట. స్వీట్ స్వీట్గా చిన్నపిల్లలు ఉంటే తినేవాళ్ళు బాగా తింటారు. మా పిల్లలు స్వీట్ అంతగా ఇష్టపడరు కాబట్టి నేనైతే చట్నీ కానీ అల్లం పచ్చడి కానీ ఇస్తాను. లేదా పచ్చిమిర్చి టమోటా పచ్చడి అయినా కాంబినేషన్ బాగుంటుంది. అలాగే పిల్లలతో అయితే సరిపోతుంటుంది అన్నమాట. పిల్లలు ఇద్దరు ఉన్నప్పుడు స్కూల్కి రెడీ చేసుకోను, వాళ్ళు ఏం తింటారో చేసి పెట్టుకోవడం, వాళ్ళు వచ్చే లోపల అన్నీ చకచక చేసుకోవడం సరిపోతూ ఉంటుంది, ఖాళీ ఏమి ఉండదన్నమాట. అలాగే మా చిన్నోడైతే మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాడు కాబట్టి వాడితోనే టైం సరిపోతుంది నాకు. పాప కొద్దిగా పెద్దది కాబట్టి తన పని తనే చేసుకుంటుంది. ఇక్కడైతే పిండిని మొత్తాన్ని అయితే దోశలు వేసేస్తున్నాను. అలాగే స్కూల్ నుంచి రాగానే అయితే కాసేపు అయితే ఆడుకుంటుంది, బయటకు వెళ్ళేసి ఆడుకుంటారనమాట. షటిల్ కానీ లేకపోతే సైకిలింగ్ కానీ అలాంటివి అయితే ఆడుకుంటారు. వచ్చిన తర్వాత స్నానం అయితే చేసేసి స్నాక్స్ అయితే పెట్టేసి పాలు ఇచ్చేసామంటే హోంవర్క్స్ అయితే చేసుకుంటారు. దోశలు అయితే వేసేసారనమాట. అల్లం చట్నీ అయితే ముందుగానే చేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అల్లం చట్నీ అయితే వేసేసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ డిన్నర్లోకి వచ్చేసి చిక్కుళ్ళు ఉంటాయి కదా, లావు చిక్కుళ్ళు అయితే ఒలుస్తున్నాను ఇక్కడ డిన్నర్లోకి. ఓపెన్ చేసేసి అయితే లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను. అలాగే మొత్తం అయితే ఒలిచేసుకుంటాను అనమాట. మధ్య మధ్యలో పిల్లల దగ్గరికి వెళ్తూ వస్తూ ఉంటాను, హోంవర్క్స్ చేస్తుంటారు కదా. పాపకైతే దగ్గరే ఉండి చేపియాల్సిన అవసరం ఏమి ఉండదన్నమాట. మా చిన్నోడిని అయితే దగ్గర కూర్చోబెట్టి చేయించాలి. అలాగే మొత్తం అయితే ఒలిచేసాను. మొత్తం ఒలిచిన తర్వాత వాటర్ అయితే తీసుకొచ్చాను అనమాట. గిన్నెలో కడగాలి కదా బాగా, మొత్తం అన్నీ అందులో వేసేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి కడిగేస్తాను.
చిక్కుడుకాయల్లోకి కారం కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ముందుగానే సాల్ట్ వేసేసి కడిగేసి మొత్తం కుక్కర్లో అయితే వేసేసి వాటర్ అయితే యాడ్ చేయకుండా మనం ఏదైతే చిక్కుడుకాయలు దాంట్లో వేస్తామో అవి మాత్రమే ఉంచాలి సాల్ట్ తోటి. వాటర్ వేస్తే ఏంటంటే ఈ వాటర్ ఆ వాటర్ అన్నీ ఎక్కువైపోయి వాటిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకనేసి ఉట్టిగా అట్లా వడగార్చి అయితే వేసేస్తే సరిపోతుంది. అలాగే మా పాపకైతే చిక్కుళ్ళు అంటే చాలా ఇష్టము. మొత్తం అలాగే వేసేసుకొని అయితే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం అయితే వేసేసుకున్నాను. వాటర్ ఉన్నాయి కదా, అవైతే వంచేసేసి ఇంకొద్దిగా వాటర్ పట్టుకొచ్చి అయితే అడుగున ఇసుక ఏదన్నా ఉన్నా వంచేసి వాటర్ పట్టుకొని అయితే వస్తున్నాను. వాటర్ పట్టుకొని వచ్చి మిగతా ఏమన్నా ఉన్నా దాంట్లో వేసేస్తున్నాను అనమాట కుక్కర్లో. అంతే, కుక్కర్లో వేసేసి విజిల్ పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఒక్క విజిల్ అయితే సరిపోద్ది అనమాట. 2 విజిల్స్ పెట్టకండి, మెత్తగా అయిపోతాయి వేయించేటప్పుడు. కొద్దిగా ఉడికి ఉడికినట్టు ఉంటేనే మనం వేయించేటప్పుడు కొద్దిగా ఉడుకుతాయి. సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసేసి చూపిస్తున్నాను కదా, అలాగైతే ఎగరేసి మొత్తం కలిసేటట్టు మూత అయితే పెట్టేస్తున్నాను. వాటర్ అయితే అసలు యాడ్ చేయట్లేదు. పెట్టేసిన తర్వాత పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ పోపులో అయితే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసాను అనమాట. మీకు ఇష్టం ఉంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు అవి కూడా వేసుకోవచ్చు. పోపులోనే చిక్కుడుకాయలు అయితే ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయలు అయితే అందులో వేసేస్తున్నాను. మొత్తం అలాగే వేసేసి మనం వాటర్ అనేది యాడ్ చేయకపోయినా కొద్దిగా లైట్గా అడుగునైతే వాటర్ అయితే వస్తాయి చిక్కుడుకాయల్లో.
వేసేసిన తర్వాత మొత్తం అయితే కలుపుకుంటున్నాను. కలిపేసుకోవాలన్నమాట. నేనైతే కారాన్ని అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను అన్నాను కదా. కారం వచ్చేసి పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, అలాగే ఎండుమిర్చి, కొబ్బరి, అలాగే ఉప్పు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ కారం మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట ఫ్రైల్లోకి. నేను ఎప్పుడు ప్రతి వీడియో చేసినా ఈ కారాన్ని అలాగే కొబ్బరి కారం అయితే యూస్ చేస్తాను. ఈ కారం ఏంటంటే అచ్చంగా దోశలు, ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తిన్నా లేదా ఫ్రైల్లో వేసుకున్నా మాత్రం చాలా బాగుంటుంది అనమాట. వేరే కర్రీ అవసరం ఉండదు, అచ్చంగా ఇదే కలుపుకొని అయితే తినేసేయచ్చు. అలాగే మనం ఉడకబెట్టుకున్నాం కదా చిక్కుళ్ళు అవి, అలాగే అప్పటికప్పుడే కడిగేసుకున్నామంటే అంట్లు కూడా పెద్దగా పడవన్నమాట. ఒక 4-5 గిన్నెలతో అయితే సరిపోతాయి. నేనైతే అక్కడ కడిగేస్తున్నాను. అవి వేగే లోపల గ్యాస్ దగ్గర నిలబడకుండా ఇట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉన్నాం అనుకో, ఈజీ అయిపోతుంది అనమాట. అలాగే పప్పులు అయితే నానబెట్టాను టిఫిన్కి. ఇడ్లీకి అయితే మినపప్పు నానబెట్టాను. అలాగే అట్లకైతే మినపప్పు, అలాగే స్టోర్ బియ్యం ఉంటాయి కదా, అవి కొద్దిగా మెంతులు అయితే వేసేసి నానబెట్టాను అనమాట. ఇక్కడ రసానికైతే చింతపండు అయితే కొద్దిగా తీసుకున్నాను. అలాగే టమోటాలు అయితే ఒక 4 తీసుకున్నాను అనమాట. వాటిని అయితే కడిగేసి పక్కన పెట్టుకుంటున్నాను. చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. వాటిని అయితే టమోటాలు అయితే కోసేసి చింతపండులు అయితే వేస్తున్నాను. వేసేసి కలుపుకోవాలి. చేతులతోటి మెత్తగా మెదుపుకున్నట్టయితే మెదుపుకోవాలి. లేదు మిక్సీలో వేసుకునే పని అయితే మిక్సీలో వేసుకోండి. చింతపండు, టమోటాలు వాటర్ వేయకుండా చింతపండు, టమోటాలు, అలాగే కొత్తిమీర, సాల్టు అవన్నీ వేసేసి మిక్సీ వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేనైతే చేతులతో అయితే మెదుపుతాను, టేస్ట్ బాగుంటుందని. లేదు ఉడకబెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉడకబెట్టుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర టమోటాలు అయితే వేసేసాను చింతపండులో. ఇప్పుడు కొత్తిమీర అయితే తీసుకొని కడిగైతే అందులోనే వేసేసి కట్ చేసి అయితే వేస్తున్నాను.
వేసేసుకొని కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు అయితే వేసుకొని చేతులతోటి బాగా మెదుపుకోవాలి. ఈ మెదుపుకున్న రసాన్ని ఏంటంటే ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇందాక చిక్కుడుకాయలు అవి ఉడకబెట్టి పక్కన పెట్టాను కదా, కడిగేసి ఆ గిన్నెని యూజ్ చేస్తున్నాను ఇక్కడ, వేరే గిన్నెలతో పని లేకుండా. మొత్తాన్ని మెదుపుకొని రసాన్ని అయితే ఇందులోకి తీసుకుంటున్నాను. మొత్తం రసాన్ని అయితే అందులోకి తీసేసుకొని మన పులుపుకు తగ్గట్టు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం చింతపండు టమోటాలు అన్నీ మెదుపుకొని అలాగే చిక్కుడుకాయ కాంబినేషన్లోకి అయితే నేనైతే రసం అయితే పెట్టాను. రసం పొడిని కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మరి వీడియోలు ఎంత ఎక్కువైపోద్ది అనేసి అది చూపించలేదు. కొద్దిగా ధనియాలు, అలాగే జీలకర్ర, కొద్దిగా మిరియాలు, 2 ఎండుమిర్చి, కందిపప్పు కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు వేసేసి అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ పొడి ఉంటుంది కదా, పొడి అయితే మిక్సీ వేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. చింతపండు రసం అయితే ముందుగానే మొత్తం అయితే తీసేసి గిన్నెలో పెట్టుకుంటున్నాను. మీ పులుపుకు తగ్గట్టు అయితే వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే 2 పూట్లకు సరిపోయేటట్టు అయితే పెడుతున్నాను ఇక్కడ రసము. మిక్సీలో వేసుకున్నారంటే ఇంత కష్టం ఉండదు అనమాట. ఒక 2 మినిట్స్లో మొత్తం మెదిగిపోతాయి. అలాగే వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చేతులతో మెదుపుతున్నాను కాబట్టి టైం అయితే ఎక్కువ పట్టిద్ది. రసం పొడి అయితే చెప్పాను కదా, ధనియాలు జీలకర్ర అవన్నీ మిక్సీలో వేసేసుకొని అయితే పొడి చేసుకుంటున్నాను. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే వేగిపోయాయి అన్నమాట. చిక్కుడుకాయల్లోకి కరివేపాకు అయితే వేసేసి ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను కదా పుట్నాల పొడి, కారం, ఆ కారాన్ని అయితే చిక్కుడుకాయలు అయితే వేసేసి కలిపేస్తున్నాను.
మొత్తం అలాగే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత పిల్లలకైతే డిన్నర్ అయితే పెట్టేశానంటే పనుకుండిపోతారు. మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంది కదా. పిండి అన్నీ నానబెట్టుకున్నాను కదా పప్పులు, అవన్నీ మిక్సీ వేసి పట్టేసుకొని అలాగే పిల్లలకైతే డిన్నర్ అయితే పెట్టేశానంటే అయిపోతుంది పని. మధ్య మధ్యలో కలుపుకుంటా ఉన్నాను అనమాట. కలిపేసుకున్నా అంటే ఇత్తనాల చిక్కుళ్ళు ఫ్రై రెడీ అవుతుంది అనమాట. అలాగే రసంలో అయితే కొద్దిగా రసంలో పసుపు అయితే యాడ్ చేసాను అనమాట. ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రసం పొడి, ఆ రసం పొడిని కూడా అందులోనే వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని పోపు అయితే వేసుకున్నాను అనమాట. పోపులోకి ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ అయితే వేసేసి పోపు అయితే వేసుకున్నాను. ఆ మిర్చి అవి ఉన్నాయి కదా, చేతులతోటి అయితే మెత్తగా మెదుపుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది రసానికి పట్టిద్ది అనమాట. తర్వాత ఒక 2 మినిట్స్ మరిగించామంటే రసం అయితే రెడీ అయిపోతుంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.